Hi guys, welcome back to my channel Sravani Vines. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే మా ఇంటి కొత్త ఇంటికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నా డైలీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇక్కడైతే చూడండి మా బాబు. ఇక్కడ ఏవైనా కొన్నా 15 రూపాయల నుంచి మొత్తం ఎక్కువ కాస్ట్లో ఉంటాయి. 15 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. డ్రెస్ కూడా 100 రూపాయల నుంచి దొరుకుతుంది. బాయ్స్ షర్ట్స్ అన్నీ కూడా 100 రూపాయల నుంచే దొరుకుతుంది. ఇక్కడ కూడా చాలా తక్కువ అండి, చాలా. చూడండి, నేనైతే చూస్తున్నాను, అన్నీ చాలా అంటే చాలా తక్కువ ఏది తీసుకున్నా. డీమార్ట్లో అయితే కొంచెం ఎక్కువ రేటు, ఇక్కడ బెంగళూరు విశాల్ మార్ట్లో కొంచెం ఇంకా తక్కువ. మా ఇంటి పక్కనే కాబట్టి నేను నడుచుకొని కూడా వచ్చేవచ్చు. ఇక్కడైతే చూడండి మా క్రిష్ బాబు ఆడుకుంటున్నాడు. ఇక్కడైతే పప్పులు, ఉప్పులు అండ్ బియ్యము ఇవన్నీ ఉన్నాయి. తక్కువ రేట్లలోనే ఉన్నాయి ఇవి కూడా. ఇక్కడైతే చూడండి మొత్తం చూపిస్తున్నాను కదా, లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. నేనేమేమి తీసుకున్నానో లాస్ట్లో అయితే చూపిస్తాను. మాకు కొత్త ఇంటికి కావాలి కాబట్టి సరుకులు ఏం లేవు ఇంట్లో, అందుకనే నేను వచ్చాను విశాల్ మార్ట్కి. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, బడ్జెట్లో దొరికిపోతాయండి. మొత్తం వీడియో అయితే చూపిస్తున్నాను, లాస్ట్ వరకు అయితే చూడండి. విశాల్ మార్ట్ చాలా బాగుంటుంది. ఎంత నీట్గా ఉందో కదా, చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు అయితే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి, కానీ షాప్ మాత్రం ఓపెన్ చేసే ఉంది. బట్ ఏదో అయ్యింది కరెంట్ ఇష్యూ, అందువల్ల సైలెంట్గా ఉందన్నమాట డీమార్ట్లో. ఇక్కడైతే మా తమ్ముడు చూడండి కోతిలో యాక్టింగ్ చేస్తున్నాడు. ఇక్కడైతే మా ఆయన అయితే చూడండి మొత్తం షాపింగ్ చేస్తున్నారనమాట. ఏమేమి తీసుకోవాలి ఇంటికి, ఏమేమి తీసుకోవాలి, ఏమేమి లేవో అవి తీసుకుంటున్నారనమాట. కిచెన్ రూమ్కి కావాల్సిన సామాన్లు, మాకైతే కిచెన్ రూమ్కి కావాల్సిన సామాన్లు అయితే ఫుల్గా ఉన్నాయి. కాకపోతే మాకు కావాల్సింది అయితే ఇక్కడ దొరకలేదు. ఏవి కొన్నా 199 రూపీస్ అని పెట్టారు అక్కడ. చూడండి బోర్డు అయితే చూపించాను కదా. బకెట్స్ అండ్ స్టవ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మ్యాట్స్ అండి, ఓన్లీ 199 రూపీస్ మాత్రమే, 100 రూపీస్, అన్నీ చాలా తక్కువ రేట్లలో ఉన్నాయి ఇక్కడైతే. మొత్తం అయితే ఫుల్గా అయితే షాపింగ్ చేస్తాను. ఇక్కడైతే నేనైతే డోర్ కర్టన్స్ అయితే తీసుకున్నాను చూడండి. ఇక్కడైతే పిల్లోస్, పిల్లో కవర్స్ అన్నీ ఉన్నాయి, 100 రూపాయలకే ఇవన్నీ. ఇక్కడైతే నేను ఈ డోర్ కర్టన్ అయితే తీసుకున్నాను చూడండి. మా ఆయన చూపిస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం దగ్గర వేయగానైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే చూడండి, ఇది అయితే మ్యాట్స్ అనమాట. బెడ్ దగ్గర బెడ్ దిగేటప్పుడు ఇలా మన కాల్ దగ్గర పెట్టుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ సూట్ కేసులు అండి, లగేజ్ బ్యాగ్లు అండి. ఎవరైనా జర్నీ చేస్తే ఇక్కడైతే తీసుకోవచ్చు, చాలా తక్కువ రేట్లో. 500 బ్యాగ్, 600 బ్యాగ్ అలాగే ఉంది, చాలా తక్కువ రేట్లలో ఉన్నాయన్నమాట. ఇవి కూడా మ్యాట్సే అండి. ఇవైతే టీ కప్స్, సాసర్లు, ఇవన్నీ ప్లేట్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడైతే చూడండి, ఇక్కడ మనకి కావాల్సిన డెకరేట్ ఐటమ్స్ అండి. డెకరేట్ ఐటమ్స్ అన్నీ మనం ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకోవడానికి ఓన్లీ 199 రూపీస్ మాత్రమే. ఇక్కడైతే బట్టలు అండి. అబ్బా, బట్టలు చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎంత తక్కువ రేట్ అంటే అంత తక్కువ రేట్ అండి. చూడండి, బాయ్స్ది అయితే 109, 109 రూపాయలు, 100 రూపాయలు అలానే ఉంది. ఇక్కడైతే ఇంకా బాయ్స్ షర్ట్స్ అయితే చాలా చాలా తక్కువ రేట్లు అండి. గర్ల్స్ కూడా 199 రూపీస్. అండ్ పిల్లలు కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. 54 రూపీస్ అలా ఉంది ఒక్కొక్క బనీలు. ఇక్కడైతే చూడండి, ఇంకా బాయ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మా ఆయన అయితే చూస్తున్నారు, మా అన్నయ్య కూడా చూస్తున్నారు. ఇక్కడైతే బట్ చిన్నపిల్లలు గర్ల్స్ అయితే చాలా తక్కువ రేట్లలో ఉన్నాయి. అస్సలు అయితే చాలా మంది ఇక్కడికి వస్తారండి బెంగళూరులో. చాలా చాలా తక్కువ రేట్లు అండి. క్లాత్ కూడా సూపర్ ఉంది, చాలా బాగున్నాయి. షూస్ కూడా 500 అలాగా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇది బెంగళూరులో విశాల్ మార్ట్ అండి. ఇక్కడైతే చూడండి, షూస్ అండ్ లేడీస్ అండి, baggy pants and palazzo and T shirts అన్నీ ఉన్నాయి. ఇవి కూడా 199, 500 ఇలా ఉందన్నమాట. జీన్స్ ఇవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా నేను లాస్ట్లో అయితే తీసుకున్న ఐటమ్స్ అండి, నేను చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి వీడియో మొత్తం. ఇదైతే 15 రూపాయలండి. ఇక్కడ అయితే చూడండి, ఇవన్నీ అనమాట రేషన్ సామాన్ అనమాట. రేషన్ సామాన్ ఇంటికి అవసరం కాబట్టి తీసుకున్నాను. కొత్త ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తీసుకున్నాం కాబట్టి. కొత్తిల్లు కొత్తిల్లు అంటారు, హోమ్ టూర్ ఎప్పుడు చేస్తారని చాలా మంది అడుగుతున్నారు. హోమ్ టూర్ అయితే త్వరలో చేస్తాను, ఇల్లంతా బాగైన తర్వాత అప్పుడు చేస్తాను. ఇవైతే షర్ట్స్ పెట్టుకున్న హ్యాంగర్స్ అండి. వాటర్ బాటిల్ తీసుకున్నా అక్కడ. ఇదైతే చూడండి, శనగలు ఇవన్నీ తీసుకున్నానండి ఇంటికి. మా బాబుకి ఇష్టం, చాలా తింటాడు అలాంటివి. ఇవన్నీ రేషన్ సామాను ఇంటికి కావాలి కాబట్టి, వంటకి సరుకులు కావాలి కాబట్టి ఇవన్నీ చాకోస్. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి గైస్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను గైస్. ఈ చెప్పులు కూడా రేషన్లో వేసేసాను. అసలు నా పెద్ద వీడియోస్కి ఇంత బాగా వీడియో తీసి పెడుతున్నాను కానీ అసలు వ్యూస్ అనేది రావట్లేదు. మీరు చూస్తే కనుక నేను ఇంకా మంచి మంచి వ్యూస్ వస్తే ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి, మీ లవ్ అండ్ సపోర్ట్. చూడండి, ఇవైతే ఐటమ్స్ అన్ని తీసుకున్నాం కదా, ఇంకా ఏవేవో ఉన్నాయి. ఇదైతే కిచెన్ రూమ్కి అమ్మాయిలకి ఎప్పుడు అవసరం కాబట్టి ఇదైతే నేను తీసుకున్నాను. ఇది చూడండి, బాగుంది కదా. ఎప్పుడు బట్టలకి తుడిచేస్తాను అనమాట. నైటీ వేసుకుంటాం కదా, నైటీకి తుడిచేస్తాం. ఇవి డోర్ కర్టన్స్ అయితే ఓన్లీ 219 అనమాట. మొత్తం ఇవి 6 తీసుకున్నాను.
కిటికీలకి, విండోస్కి అయితే తీసుకున్నాను నేను. ఇవి మొత్తం 6 తీసుకున్నాను. ఇంకా మధ్యలో వేయడానికి ఇంకా 3 తీసుకున్నాను అనమాట. ఇంకా వేరే కలరు. చాలా బాగుంది ఇంటికి లుకింగ్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, క్లాత్ కూడా సూపర్ ఉంది. ఈ డోర్ కర్టన్స్ అయితే ఇంటికి మంచిగా లుక్ ఇచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఏవేవో ఉన్నాయి అనమాట. ఇదిగో, ఇవి కూడా 3 కలర్స్ తీసుకున్నాను, 3 తీసుకున్నాను అనమాట, ఒకే కలరు. ఇవైతే డోర్స్కి అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడైతే తీసుకోవచ్చు, చాలా తక్కువ బడ్జెట్లో దొరికిపోతాయి డోర్ కర్టన్స్ అండ్ బట్టలు, పిల్లల బట్టలు అన్నీ బాగా దొరుకుతాయి అనమాట. ఈ టాప్ వచ్చేసి 270 అండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది, సింగిల్ పీస్ చాలా బాగుంది. టాప్ చాలా అయితే చాలా బాగా నచ్చింది. 290కి 270కి ఏం దొరుకుతుందండి ఇప్పుడు లోటు బట్టలు. అక్కడైతే చాలా బాగా గర్ల్స్ అయితే మంచి మంచి బట్టలు తీసుకోవచ్చు. ఇదైతే welcome home అండి, దాంట్లో తాళాలన్నీ పెట్టుకోవచ్చు. ఇదైతే బాత్రూమ్ బ్రష్ అండి, క్లీన్ చేసుకోవడానికి. ఆల్రెడీ ఉంది కానీ తీసుకోవాలి కాబట్టి మళ్ళీ తీసుకున్నా. ఇదంటే ఆయిల్ చాలా తక్కువ రేట్లో వచ్చింది. ఇవి కూడా డోర్ కర్టన్స్ ఏనండి. ఇవి కూడా చాలా బాగుంది కదా, తీసుకున్నాను. తక్కువ రేట్లో వచ్చాయి కదా, కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి డోర్ కర్టన్స్ అయితే. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి గైస్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ సపోర్ట్ నాకు ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching the video. Bye bye.